ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున మన ములకలచెరువులో టమాటా ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో ఈ వీడియో అయితే తెలుసుకుందాము. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారము నాలుగు ముక్కాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అయితే మొలకల చెరువులో టాప్ వచ్చేసి వెయ్యి ఇరవై రూపాయలు అయితే వెళ్ళాయి. టాప్ క్లాస్కి అనేది ఒక లాట్ అయితే వెళ్ళింది. ఇది వర్షం అనేది పడుతుంది, పొద్దున్న నుంచి తుంపర పడుతుంది. క్వాలిటీ అనేది కాయ అనేది లేదు. ఎందుకంటే నిన్న క్వాలిటీ కాయ లేదు, ఈరోజు క్వాలిటీ కాయ లేదు. అందుకోసం అయితే మార్కెట్ అనేది కొంచెం డౌన్ అయితే నడుస్తుంది. ఇంకైతే టాప్ క్లాస్ కాయలు చూసుకున్నట్లయితే ఏ వన్ గ్రేడ్ కాయలు, సూపర్ క్వాలిటీ కాయలు ఇవన్నీ ఏడు వందల నుంచి వెయ్యి ఇరవై వరకు అయితే మార్కెట్ అనేది నడుస్తుంది. ఏడు వందలు ఏడు వందలు ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి, వెయ్యి ఇరవై రూపాయలు అయితే మార్కెట్ నడుస్తుంది. ఇంకా రెండో రకం కాయలు చూసుకున్నట్లయితే నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఫైనల్గా చిన్న కాయలు, పొడికాయలు, గజ్జికాయలు, మచ్చకాయలు ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇది యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, రెండు వందలు, మూడు వందలు వరకు అయితే మార్కెట్ అనేది నడుస్తుంది. ఇది ఇప్పటి వరకు. ఇంకా ఏమైనా రేట్ రైజ్ అయితే మళ్ళీ ఇంకో అయితే మీకు అప్డేట్ ఇస్తాను. కాయ క్వాలిటీ లేదు కాబట్టి మార్కెట్ కూడా రైజ్ అయ్యే అవకాశం కూడా అయితే లేదు. ఎందుకంటే మీకు తెలిసినదే, వర్షం పడుతుంటే కాయ అనేది క్వాలిటీకి అయితే రాదు మార్కెట్కి. ఇది ఇప్పటి వరకు ఉన్న మొలకల చెరువు మార్కెట్కి సంబంధించిన రేటు. Thank you.